Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మర్చిపోవద్దు. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళ్తుంది, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, ఖర్చు లేని పని కదా. Thank you. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తను ఎంత మాట్లాడినా ఇద్దరి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో తన అన్నయ్య చేతిని పట్టుకొని, ఏంటన్నయ్యా ఏమీ మాట్లాడవు? వదినని నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు? అసలు మీ ఇద్దరి పెళ్ళి ఎప్పుడు జరిగింది? అది కూడా నాకు తెలియకుండా, కనీసం మీ పెళ్ళికి కూడా నన్ను పిలవలేదు కదా, మీ ఇద్దరి మీద నేను అలిగాన్లే అని అలిగినట్లుగానే తన అన్నయ్య ప్రియాంశుతో అన్నది రచన. అప్పుడే ప్రియాంశ్ గుర్తు చేసుకుంటాడు అసలు తను ఆ అమ్మాయి మెడలో తాళి ఎలా కట్టాడు అనేది. అది కూడా రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి వచ్చే మధ్య గ్యాప్లోనే. రైల్వే స్టేషన్లో అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోవటంతో ఇక తప్పక ప్రియాంష్ అమ్మాయిని కారులో కూర్చోబెట్టాడు. ఆ అమ్మాయిని తన కారులో కూర్చోబెట్టడం తనకు అస్సలు ఇష్టం లేదు. తన జీవితాన్ని తారుమారు చేసిన అమ్మాయితో ఇలా జీవితం కాదు కాదు కారు ప్రయాణం చెయ్యాలా అన్నట్లుగా ఒక డెడ్ ఎక్స్ప్రెషన్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. అలా తను కొంత దూరం వచ్చేసరికి అక్కడ అమ్మవారి జాతర ఏదో జరుగుతున్నట్లుగా ప్రియాంశికి కనిపించింది. అమ్మవారిని చూస్తుంటే చాలా ప్రసన్నంగా అనిపించింది ప్రియాంశికి. అలానే తనకే తెలియకుండా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు ఆ అమ్మవారికి. అప్పుడే అమ్మవారి మెడలో మెరుస్తున్న పసుపు తాడు ప్రియాంశ్ కళ్ళకి కనిపించింది. అతడి మెదడులో ఏదో పురుగు సడన్గా వచ్చి తిరిగినట్లుగా ఒక భయంకరమైన ఆలోచన వచ్చింది. తను ప్రేమించిన అమ్మాయి చెప్పిన మాటలని గుర్తు చేసుకున్నాడు. వెంటనే పిడికిలి బిగించి తన కారు దిగి అందరినీ దాటుకుంటూ అమ్మవారి మెడలో ఉన్న ఆ మంగళసూత్రాన్ని తీసుకొని స్పీడ్గా తన కారు దగ్గరకు వచ్చి కారులో స్పృహలో లేకుండా పడుకొని ఉన్న ఆ అమ్మాయి మెడలో కట్టేశాడు. ఇక్కడ అమ్మాయి మాత్రం స్పృహలోనే ఉండదు. ఆమెకు తాళి కడుతున్నాడు ఒక వ్యక్తి అనేది కూడా తనకు తెలియదు. ఆమె జీవితం పూర్తిగా అతని చేతుల్లోనికి వెళ్ళిపోతుంది అని తెలుసుకునే స్థితిలో ఆమె లేదు. ఇప్పుడు నీ జీవితాన్ని నా చేతిలోనికి తీసుకుంటున్నాను, నేను చూస్తాను ఎలా నువ్వు నా దగ్గర ఉంటావో అని కన్నింగుగా ఒక నవ్వు నవ్వుకొని ఆ అమ్మాయిని తన ఇంటి దగ్గరకు తీసుకొని వచ్చాడు ప్రియాంష్. అలా ప్రియాంష్ కొత్తగా ఒక అమ్మాయిని చేతులతో ఎత్తుకుని మరీ ఇంటి లోపలికి తీసుకుని రావటం చూసిన రజిత, ఎవరు ఈ అమ్మాయి అని ప్రియాంష్ని అడిగింది. నాకు తెలియదు అని సింపుల్గా సమాధానం చెప్పాడు ప్రియాంష్. అవునా, తెలియదా? మరి ఈ అమ్మాయికి ఏమైంది, కళ్ళు తెరవటం లేదు, నువ్వేమో ఎత్తుకొని తీసుకొని వస్తున్నావు అని ప్రియాంష్ని ఎంత కదిలించినా కూడా సమాధానం చెప్పలేదు. ఆ అమ్మాయి కూడా కదలకపోవటంతో భయంతో డాక్టర్ని పిలవమని చెప్పింది రజిత. అది ఇష్టం లేని ప్రియాన్ష్ నేను పిలవను అని అంటాడు. రజిత సీరియస్గా చూడటంతో ఇక తప్పక డాక్టర్ని పిలుస్తాడు ప్రియాన్ష్. తను కళ్ళు తిరిగి పడిపోయింది, చాలా నీరసంగా ఉంది, ఫుడ్ కూడా తిని 2-3 డేస్ అవుతున్నట్లుగా కనిపిస్తుంది అని చెప్పి డాక్టర్ ఆమెకు సెలైన్ పెట్టి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. రజిత అమ్మాయిని చూసి, ఎవరు ఈ అమ్మాయి, ఇక్కడికి నువ్వెందుకు తీసుకొని వచ్చావు? దారిలో ఎక్కడైనా ఇలా కళ్ళు తిరిగి పడిపోతే మన ఇంటికి తీసుకొని వచ్చావా, లేకపోతే వేరే ఏదైనా ప్రాబ్లమా ఈ అమ్మాయికి అని నార్మల్గా అడిగింది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏంటో రజితకు తెలియకపోవటంతో ఏదైనా తెలియని అమ్మాయికి హెల్ప్ చేశాడేమో అని ఉద్దేశంతో, ఆ అమ్మాయి గురించి నాకు ఏమీ తెలియదు, నన్నేమీ అడగొద్దు అని సమాధానం చెప్పాలి అనుకునే లోపే తనకు ఆఫీస్ నుంచి ఫోన్ రావటంతో తను అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు, రజితకి ఎటువంటి ఆన్సర్ ఇవ్వకుండానే. జరిగిందంతా గుర్తు తెచ్చుకొని పళ్ళు నూరుకుంటూ పండు మిర్చిలా అతని ఫేస్ ఆమె వైపు చూస్తూ పెట్టాడు. చెప్పన్నయ్యా చెప్పు, ఏంటి నేను అడుగుతుంటే ఏమీ మాట్లాడకుండా వదిన వైపు అలా చూస్తున్నావు? వదినని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు? ఉదయం నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు వదిన మన ఇంటిలో లేదు, నేను కాలేజీ నుంచి తిరిగి ఇంటికి వచ్చేసరికి వదినని తీసుకొని వచ్చావు. ఇంత సడన్గా ఎలా? అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది? అది కూడా ఈ కొన్ని గంటల గ్యాప్లో ఎవరికీ తెలియకుండా అని అడిగింది రచన. అసలు ఎప్పుడు జరిగిందా, ఎలా జరిగిందా, తన జీవితంలో తనకే తెలియని పెళ్లి గురించి వేరొకరు చెబుతుంటే తెలుసుకోవలసిన దుస్థితి వచ్చింది అని ఆ అమ్మాయి ఒక నిట్టూర్పు విడిచి బాధగా అతని వైపు చూస్తుంది. అసలు తన మెడలో అతను ఎప్పుడు తాళి కట్టాడా అనేది తెలుసుకోవాలి అని. ఈరోజు ఉదయం నువ్వు కాలేజీకి వెళ్ళిన తర్వాతే మా పెళ్లి జరిగింది అని ఎటువంటి భావం లేకుండా చెబుతాడు ప్రియాంష్. ఏంటి ఉదయం పెళ్లి చేసుకున్నావా? అంతేలే అన్నయ్య అంతేలే, మాకు చెప్పకుండానే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా. నేను పెళ్లి చేసుకునేటప్పుడు నిన్ను పెళ్లికి పిలుస్తాను కదా, మరి నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు నేను నీకు గుర్తుకు రాలేదా అన్నయ్య? తాళి కట్టేటప్పుడు నీ పక్కన ఒక చెల్లెలు ఉండాలి అని నీకు గుర్తుపడలేదా? నీ చెల్లెలు నీ పెళ్లి చూడాలి అని ఆశపడుతుంది అని నువ్వు అనుకోలేదా? అంతేలే అన్నయ్య, నన్ను పెళ్ళికి పిలవలేదు కదా, పెళ్ళికి పిలవాలి అని కూడా అనుకోలేదు కదా, నేను నీతో అస్సలు మాట్లాడను, అలిగాను అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది రచన. అయ్యో సారీరా, అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇంకొకసారి ఎప్పుడు కూడా నీకు చెప్పకుండా ఏ పని చెయ్యను, సరేనా? ఈ ఒక్కసారికి ఈ అన్నయ్యని ఎక్స్క్యూజ్ చెయ్యరా అని ఆమె గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ అన్నాడు ప్రియాంష్.
రచన కాసేపు తన అన్నయ్యతో బ్రతిమిలాడించుకొని, ఓకే నువ్వు ఇంతగా బ్రతిమిలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, అంతకు మించి నాకు వదిన కూడా చాలా బాగా నచ్చింది కాబట్టి ఈ ఒక్కసారికి నిన్ను ఎక్స్క్యూజ్ చేస్తున్నానులే, వదిలేస్తున్నానులే అని కళ్ళు చిన్నవి చేసి చమత్కారంగా అన్నది. కానీ ఒకప్పుడు తను పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయి గురించి ఒక్క మాట కూడా రచన మాట్లాడటం లేదు. ఆ పెళ్లి గురించి అమ్మాయి ముందు రచనతో మాట్లాడటం ప్రియాంష్కి ఇష్టం లేకపోవటంతో సైలెంట్గా ఉన్నాడు. అలా ఇద్దరూ చిన్నగా నవ్వుకుంటూ ఉన్నారు సరదా మాటలతో అన్నా చెల్లెళ్ళిద్దరూ. వాళ్ళిద్దరినీ వింతగా చూస్తూ ఉంటుంది. అన్న ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తే చెల్లెలు విచిత్రంగా ఆ పెళ్లిని యాక్సెప్ట్ చేసి ఆనందంగా రియాక్ట్ అవుతుందా, ఇంకా పెళ్లికి పిలవలేదు అని అలుగుతుందా, ఇదేంటి ఫ్యామిలీ విచిత్రంగా ఉందే అనే ఆలోచనలో పడింది. అవును వదిన, వచ్చిన దగ్గర నుంచి నేను అడగటమే మర్చిపోయాను, ఇంతకీ నీ పేరేంటి, ఏ ఊరు మీది, అన్నయ్యని నువ్వెప్పుడు కలిసావు, ఎలా కలిసావు, మీ ఇద్దరిది లవ్ మ్యారేజేనా, నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటి, మీ బంధువులు ఎవరూ లేరా, నీతో పాటుగా రాలేదా అని వరుసగా ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది రచన. కానీ ఆ అమ్మాయి నుంచి ఎటువంటి సమాధానం రాదు. అలా రచన వైపే చూస్తూ ఉంది. తన జీవితమే అగమ్యగోచరంగా అయిపోయింది. ఇప్పుడు నోరు తెరిచి సమాధానం చెప్పే సిచ్యువేషన్లో కూడా తను లేదు. ఏంటి వదిన అడుగుతుంటే సమాధానం చెప్పటం లేదు, మాట్లాడు, కనీసం నీ పేరైనా చెప్పు అంటూ ఆ అమ్మాయి చేతిని పట్టుకుని కుదిపేసింది రచన. ఆ అమ్మాయి తన గురించి వాళ్లకు చెప్పటం ఇష్టం లేదు అన్నట్లుగా అలా సైలెంట్గానే రచన వైపు చూస్తూ ఉంటుంది. తనకు నీరసంగా ఉండటంతో అక్కడ నుంచి బయటకు వెళ్ళే మార్గం ఇప్పుడు తనకు తెలియక, ఒకవేళ బయటకు వెళ్ళటానికి తనకు ఎనర్జీ వస్తే ఖచ్చితంగా అక్కడ నుంచి తప్పించుకోవాలి అనే ప్లాన్లోనే ఉంది. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకపోవటంతో నిరాశగా ఫీల్ అయిన రచన, చూడన్నయ్య, వదిన నాతో ఏమీ మాట్లాడటం లేదు, కనీసం నువ్వైనా చెప్పు, వదిన పేరేంటి, మీరిద్దరూ ఎప్పుడు ఎక్కడ ఎలా కలిశారు, ఎప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారు అని ఆ అమ్మాయి అడిగిన ప్రశ్నలు తన అన్నయ్యని కూడా అడిగింది రచన. నా చెల్లెలు నీ గురించి అడుగుతుంది కదా, సమాధానం చెప్పు అని గట్టిగా గర్జిస్తాడు ఆ అమ్మాయిని చూస్తూనే ప్రియాంష్. అబ్బా ఏంటన్నయ్యా నువ్వు అలా అరుస్తావు, ఆడపిల్లలతో మాట్లాడే విధానం ఇదేనా? తను చెప్పకపోతే ఏంటి, తను నీ భార్యే కదా, నీ భార్య పేరేంటో నువ్వే చెప్పు, నీకు తెలుసు కదా అని అన్నది రచన.
ఆ మాటకి ఒక్కసారిగా గతుక్కుమంటాడు ప్రియాన్ష్. దాని పేరు కూడా నేను అడగనే లేదే, నాకెలా తెలుస్తుంది అసలు తన పేరేంటో? అసలు తనెవరో, తన పేరేంటో, తన ఊరేంటో నాకేమీ తెలియదు. నా జీవితాన్ని చీకటమయం చేసింది, రంగులు అనేది లేకుండా చేసింది కాబట్టి ఈ అమ్మాయి పేరు అని మనసులో ఆలోచించి యామిని అంటాడు. అమ్మాయి ఉలిక్కిపడినట్లుగా చూస్తుంది. నిజంగా అమ్మాయి పేరు అదే అయినట్లుగా కళ్ళు పెద్దవి చేసుకుని మరీ ప్రియాన్ష్ వైపు చూసింది. వావ్ అన్నయ్య, పేరు సూపర్గా ఉంది. యామిని ప్రియాన్ష్, ప్రియాన్ష్ యామిని, చాలా బాగుంది వదిన నీ పేరు, నాకు చాలా చాలా బాగా నచ్చింది అని యామిని చేతిని పట్టుకొని అన్నది రచన. సరే సరే కాసేపు మీ వదినకు అని తన చెల్లెలుల వరసలు కలిపేసి మాట్లాడేసి, చిచి నేనేంటి ఇలా వరస కలిపేస్తున్నాను అని అనుకుంటూ తనకు రెస్ట్ కావాలి కదా, బయటకు వెళ్దాం, అసలే నీరసంగా ఉంది, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే తను నీ మాటలు వింటూ రెస్ట్ తీసుకోకుండా అలానే ఉండిపోతుంది, కాబట్టి ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోదాం అని రచనతో చెప్పి ఆ అమ్మాయిని కోపంగా చూస్తూనే రచనను తీసుకుని ప్రియాన్ష్ బయటకు వెళ్ళిపోయాడు. అలా ప్రియాన్ష్ గడప దాటుతూ కూడా యామిని వైపు కోపంగా చూశాడు. తన జీవితాన్ని నాశనం చేసింది ఆమె అని. కానీ ఆమెకు తెలియకుండా ఆమె మెడలో తాళి కట్టి ఆమె జీవితాన్ని నాశనం చేశాడు అని ప్రియాన్ష్ అనుకోలేకపోయాడు. యామినికి తల పట్టేసినట్లుగా అవుతుంది. అసలు ఎవరు వీళ్ళంతా నా ప్రమేయం లేకుండా నా మెడలో తాళి కట్టారు? ఈ అమ్మాయి వచ్చి వదిన అంటుంది, అతనేమో నా జీవితాన్ని నాశనం చేసేసి నా పేరు యామిని అని చెప్పేస్తున్నాడు. అతన్ని చూస్తుందే నేను మొదటిసారి. అటువంటిది అతని జీవితాన్ని నేను ఎలా నాశనం చేస్తాను? నాకే తెలియకుండా నా జీవితం ఎటు వెళ్ళిపోతుంది? అతనికి నేను ముందే తెలుసా? అంత కరెక్ట్గా నా పేరు ఎలా చెప్పాడు? అంటే వీళ్ళంతా ఏదైనా ప్లాన్తో కలిసి నా జీవితంతో ఆడుకుంటున్నారా? నేను ఏదైనా రివర్స్ అవుతాను అని తిరుగు నాతో ఇలా మాట్లాడుతున్నారా? నేను వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్పలేని విధంగా హబ్బా అంటూ జుట్టు పీక్కుంటుంది. తనకు ఏమీ అర్థం కావటం లేదు. సెలైన్ పెట్టిన చెయ్యి నొప్పిగా అనిపించటంతో ఇదొకటి నా జీవితానికి, ఎక్కడో ఉన్న నేను ఇక్కడికి వచ్చాను, ఎలా వచ్చానో కూడా అర్థం కావటం లేదు. అసలు ఇది ఏ ఏరియా, ఏ ఊరు, వీళ్ళంతా ఎవరు అని తన జీవితాన్ని తలుచుకుంటుంది. వెంటనే కళ్ళల్లో నీళ్లు వస్తాయి. అలా కన్నీళ్లతోనే నిద్రలోనికి జారుకుంటుంది. యుఎస్ నుండి తాతయ్య నీరజ్కి ఫోన్ చేస్తాడు. చాలా సంతోషంగా నీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి తాతయ్య, ఎలా ఉన్నారు? అక్కడ మీ ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా? ప్రాబ్లం ఏమీ లేదు కదా? ఇక్కడికి రమ్మని పిలుస్తుంటేనేమో మీరు రావటం లేదు. మిమ్మల్ని చూడాలి అని మాకు చాలా ఆశగా ఉంది తాతయ్య. మేమే యుఎస్ వస్తాము అంటే ఇక్కడ బిజినెస్ వదిలేసి ఎలా వస్తావు అంటున్నారు అని చిన్న పిల్లాడిలా మాట్లాడుతూ ఉంటాడు తన తాతయ్యతో నీరజ్.
ఒరేయ్ ఆపరా గడుగ్గాయ్, నువ్వు నీ మాటలు. నేను బాగానే ఉన్నాను. ఇక్కడ బిజినెస్ అంతా కూడా బాగానే ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మన శర్మగారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి పెళ్లి జరుగుతుంది ఒక నెలలో. పెళ్ళికి ఉండి వెళ్ళమని ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎంతైనా మనకు తెలిసిన వాళ్ళే కదా, ఉండకపోతే బాగోదు. ఎలాగో యూఎస్ వచ్చాను, ఒక నెల రోజులు ఉండి వెళ్ళిపోతే సరిపోతుంది అని ఇక్కడే ఉంటున్నాను అని నవ్వుతూ సమాధానం చెప్పారు తాతయ్య. అవునా, మరి ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు ఏదో ఆఫీస్లో ప్రాబ్లం ఉంది, మీ సైన్స్ కావాలి, అది ఇది అని చెప్పారు. ఇప్పుడేమో శర్మగారి కూతురు పెళ్ళి అంటున్నారు. నిమిషానికి ఒక రకంగా మీరు మాట్లాడుతున్నారు ఏంటి తాతయ్య? ఇండియాకి రాకుండా తప్పించుకోవటానికి మీరు మాకు ఇలా అబద్ధాలు చెప్తున్నారు కదా, నిజం చెప్పండి అని అన్నాడు నీరజ్. ఊరుకోరా నువ్వు నీ మాటలు. మిమ్మల్ని వదిలేసి నేను ఇక్కడ ఎలా ఉండగలను? నిన్నటి వరకు ప్రాబ్లం అలానే ఉంది. ఈరోజు ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది. ఇక్కడ మన కంపెనీలో జాక్ ఉన్నాడు కదా, తనే అన్నీ సాల్వ్ చేస్తున్నాడు. చాలా ఇంటెలిజెంట్ బాయ్, నీలాగే. ఈరోజు ఉదయమే శర్మవారు వాళ్ళు వచ్చి పెళ్ళికి ఖచ్చితంగా ఉండాలి అంటూ పట్టుబట్టడంతో ఇక తప్పలేదురా అని చెప్పారు తాతయ్య. నీరజ్ నీరసంగా, సరే ఉండండి, నెల రోజులే కదా, ఎన్ని రోజుల్లో గడిచిపోతాయి. ఈలోపు నేను కూడా ఒకసారి అక్కడికి వస్తాను. మిమ్మల్ని చూడాలి అని చాలా ఆశగా ఉంది తాతయ్య. అలానే మీ ఒడిలో తల పెట్టుకొని పడుకోవాలనింది తాతయ్య. ఎందుకో మీ ఒడిలో తల పెట్టుకుంటేనే నా మనసులో ఉన్న బాధ తీరుతుందేమో అనిపిస్తుంది అని మనసులో అనుకున్నాడు నీరజ్. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? ఏమైంది? అక్కడ అంతా బాగానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని కంగారుగా అడిగారు నీరజ్ గొంతులో బాధని గమనించిన తాతయ్య. అప్పుడు నీరజ్ అమ్మో తాతయ్యకు తెలిసిపోతుంది అని అనుకుంటూ నార్మల్గా మాట్లాడడానికి చాలా వరకు ట్రై చేస్తూ, ప్రాబ్లం ఏమీ లేదులే తాతయ్య అని హుషారుగానే మాట్లాడుతుంటాడు. కానీ అతని మనసు మాత్రం బాధగానే ఊగిసలాడుతుంది. నీలిమ బాగుందా? తన ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా? కరెక్ట్ సమయానికి నేను అక్కడ లేకుండా పోయాన్రా, చాలా బాధగా అనిపిస్తుంది ఇలా జరగటం అని అన్నారు తాతయ్య. పర్వాలేదులే తాతయ్య, మీరు బాధపడకండి, ఇప్పుడు తనకి అంతా బాగానే ఉంది అని చెప్పారు నీరజ్. సరే అమ్మాయిని నువ్వు జాగ్రత్తగా చూసుకో అని అంటూనే, అవునరా నిన్ను అడగటం మర్చిపోయాను, నిన్న కాంతాకి ఫోన్ చేస్తుంటే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఒకసారి తనకి ఫోన్ ఇవ్వు, తనతో నేను మాట్లాడాలి.
ఇప్పటికే కాంతాతో నేను మాట్లాడి 3 రోజులవుతుంది. నాతో కాంతా మాట్లాడకుండా ఎప్పుడు ఇన్ని రోజులు లేదు. ఒకసారి నువ్వు తన దగ్గరకు వెళ్ళి ఫోన్ ఇవ్వు, తన పని చెప్తాను. అలా కాంతా గురించి మాట్లాడుతుంటే ఆయనలో ఉన్న చిన్న పిల్లవాడు బయటకు వచ్చేశాడు. అలా హుషారుగా మాట్లాడేస్తున్నారు తాతయ్య. కాంతా గురించి తాతయ్య అడగటంతో ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాని నీరజ్ కాసేపు ఆలోచించి, సరే తాతయ్య, సరే అలాగే చేస్తాను. ఇక నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను, తర్వాత మీకు ఫోన్ చేస్తాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు నీరజ్. నీరజ్ ఫోన్ వైపే చూస్తూ, కాంతా గురించి మీకు ఎలా చెప్పను తాతయ్య, ఎలా చెప్పను? మీరు వచ్చేంత వరకు కూడా ఎలాగోలాగా మేనేజ్ చేయాలి. వచ్చిన తర్వాత ఎలాగూ మీకు విషయం తెలుస్తుంది కదా అని అనుకొని చైర్లో వెనక్కి వాలాడు. ఇంతకీ యామినిని ప్రియాన్ష్ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఇంతకీ ఈ కాంతా ఎవరు? చూద్దాం.